YLR 9 news కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎల్లారెడ్డి నియోజకవర్గ కాళేశ్వరం ప్యాకేజీ 22 పనులు పై భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో భేటీ అయిన ఎమ్మెల్యే మదన్ మోహన్. జిల్లా కేంద్రంలో ప్రజావాణికి తరలివచ్చిన ఆర్జీదారులు. తాడ్వాయి మండల కేంద్రంలో రైతులు భారీ ధర్నా, రైతు రుణమాఫీ చేయాలని డిమాండ్. కార్యకర్తను పరామర్శించిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు వడ్డేపల్లి సుభాష్ రెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పథకాలను ఇంటింటికి చేరవేయండి. కాంగ్రెస్ పార్టీ నాయకుడు కుడుముల సత్యనారాయణ. ఎల్లారెడ్డి నియోజకవర్గ అభివృద్ధి కొరకు 244 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయాలని మంత్రి సీతక్కని కోరిన ఎమ్మెల్యే మదన్ మోహన్. రాష్ట్రంలో ఆర్యవైశ్యులకు కార్పొరేషన్ చైర్మన్ ని ఏర్పాటు చేయడం శుభ పరిణామమన్న రాష్ట్ర ఆర్యవైశ్యుల కార్పొరేషన్ చైర్పర్సన్ కల్వ సుజాత. తెలంగాణ రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి కార్యాలయంలో సోమవారం ఎల్లారెడ్డి నియోజకవర్గానికి సంబంధించిన కాళేశ్వరం ప్యాకేజీ 22 పనులపై జరిగిన రివ్యూ మీటింగ్లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు ఎమ్మెల్యే మదన్ మోహన్. ప్రాజెక్టు పూర్తి అయితే నియోజకవర్గంలోని భూంపల్లి, కాటేవాడి, మోతే ప్రాంతాల్లో రిజర్వాయర్ నిర్మాణ పనులు చేపట్టాలని స్థానిక ఎమ్మెల్యే మంత్రిని కోరడం జరిగింది. ఈ పనులు పూర్తి అయితే లక్షల ఎకరాలకు సాగునీరు అందుతుందని ఎమ్మెల్యే నీటిపారుదల శాఖ మంత్రికి తెలిపారు. ఈ సమావేశంలో ఇంజనీర్ మరియు చీఫ్ అనిల్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ రాహుల్ బుజ్జా, ఇరిగేషన్ శాఖ అధికారులు పాల్గొన్నారు.
ప్రజల నుండి అందిన అర్జీలను పరిశీలించి సాధ్యాసాధ్యాల మేరకు తక్షణ చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ తెలిపారు. సోమవారం రోజున కలెక్టర్ సమావేశ మందిరంలో జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వారి సమస్యలపై దరఖాస్తులను స్వీకరించి సంబంధిత అధికారులకు సత్వర పరిష్కారానికి అందజేశారు. భూ సంబంధ, వ్యక్తిగత తదితర సమస్యలపై పలు అర్జీలను తీసుకుని ఆయా సంబంధిత అధికారులకు పంపించారు. వచ్చిన అర్జీలను ఆన్లైన్లో పొందుపరచడం, వాటి పరిష్కారం, అధికారులు తీసుకున్న చర్యలపై సమీక్షించడం జరుగుతుందని తెలిపారు. ఈరోజు 120 అర్జీలు రావడం జరిగిందని తెలిపారు. ఈ ప్రజావాణిలో జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారి చందర్, జిల్లా పంచాయతీ అధికారి శ్రీనివాసరావు, జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి సురేందర్, వివిధ శాఖల అధికారులు, కలెక్టర్ అధికారులు, వివిధ విభాగాల పర్యవేక్షకులు తదితరులు పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్ మంగళవారం పలువురు బాధిత కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు. ఎల్లారెడ్డి మండల కొక్కొండ గ్రామ బీఆర్ఎస్ కార్యకర్త సూర్య తండ్రి మల్లయ్య కొన్ని రోజుల క్రితం అనారోగ్యంతో చనిపోయారు. నేడు వారి ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు. అలాగే వెల్లుట్ల గ్రామానికి చెందిన బీఆర్ఎస్ కార్యకర్త మొహమ్మద్ ఫహీం అనారోగ్యంతో కొన్ని రోజుల క్రితం మరణించారు. నేడు వారి ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యుల్ని పరామర్శించి ఫహీం కుటుంబానికి అండగా బీఆర్ఎస్ పార్టీ మరియు తానున్నానని ధైర్యం తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండల కేంద్రంలో సోమవారం రైతులు భారీ ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని గ్రామాలకు చెందిన రైతులందరూ ఎల్లారెడ్డి కామారెడ్డి ప్రధాన రహదారిపై రాస్తారోకో నిర్వహించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడారు. పట్టా పాస్బుక్ ప్రామాణికంగా 2 లక్షల రుణమాఫీ అర్హులైన రైతులందరికీ చేయాలని డిమాండ్ చేశారు. రైతు భరోసా కింద ఎకరానికి 15,000 రూపాయలు వెంటనే విడుదల చేయాలని, పాడి రైతులకు పెండింగ్ పాల బిల్లుల్ని వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. రైతులు పండించే అన్ని రకాల వడ్లకు 500 రూపాయల బోనస్ ప్రకటించాలని, కాంగ్రెస్ ప్రభుత్వం వరంగల్లో ప్రకటించిన రైతు డిక్లరేషన్ వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం ర్యాలీగా తహసీల్దార్ కార్యాలయం వరకు వెళ్లి తహసీల్దార్కి వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో రైతులు పెద్ద మొత్తంలో పాల్గొన్నారు.
జై జవాన్, జై జవాన్. ఈరోజు తాడ్వాయి మండల కేంద్రంలో జరుగుతున్న రైతు ధర్నాకి ఒక చిన్న పిలుపుతో వచ్చిన అన్ని పార్టీ జెండాలను పక్కబెట్టి వచ్చిన నాయకులందరికీ, రైతులందరికీ పేరు పేరున నా యొక్క అభివందనాలు. ఎందుకంటే ఈరోజు ధర్నా మన నుంచే మొదలు కావాలన్న ఒక ఉద్దేశంతో రైతులందరూ కలిసికట్టుగా వచ్చారు. పంటలు కోసే టైం వచ్చింది, అడిగేటోళ్ళు లేడు, రైతు బంధు లేదు. రైతు బంధు ఇంతకు ముందున్న నాయకులు అది బిచ్చమా అన్నారు. అధికారంలోకి వచ్చినాక ఆ బిచ్చం లేదు, ఉన్నది బా ఉంచుకున్నది బా పరిస్థితి వచ్చింది. పంటలు కోసే టైం వచ్చినా కానీ ఆ రైతుకి కోసేటందుకు డబ్బులు లేక ఆయన ఎంత అవస్థ పడుతుండో ఒక రైతుగా ఇక్కడ ఉన్న రైతులందరికీ తెలుసు. రుణమాఫీ కాక రైతులందరూ ఎంత బాధలు పడుతారో రైతులందరికీ తెలుసు, ఇక్కడున్న అధికారులకు తెలుసు, పోలీసు వాళ్ళకి తెలుసు, ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఎందుకంటే మన దగ్గర భారతదేశంలో 80% అందరూ వ్యవసాయం ఆధారం మీదే ఉండేటోళ్ళు. దయచేసి గమనించాలి. ముఖ్యంగా మా తాడ్వాయి మండల కేంద్రంలో పాల రైతులు అధికంగా ఉంటారు.
రైతులే రాజ్యం అనే డప్పాలు కొట్టే లీడర్లు 15 రోజులకోసారి బిల్లు పడకపోతే వాళ్ళ బాధ వర్ణనారహితం. దానకు డబ్బులుండే, దానేసేటోడు దానేయడు, జీతగాళ్ళు వర్కర్స్ రారు, పండుగ వస్తుందంటే బట్టలకు డబ్బులుండవు, దేనికి డబ్బులు లేక ఒక్కొక్కరి అవస్థ ఇక వాళ్ళు చెప్పుకుంటలేరు, ఒక్కొక్కరి బాధలు. దయచేసి పార్టీలను చూడకుండా ప్రజలకు మీరు ఏదైతే హామీ ఇచ్చిర్రో దాని ప్రకారం
రుణమాఫీని వెంటనే, రుణమాఫీని వెంటనే. జై జవాన్, జై కిసాన్. మారిందన్నావురా, ఎక్కడ మారిందిరా? మారిందన్నావురా, ఎక్కడ మారిందిరా? మారిందన్నావురా, ఎక్కడ మారిందిరా? రైతులంతా ఒక్కటే, పార్టీలు వేరైనా, రైతులంతా ఒక్కటే, పార్టీలు వేరైనా, రైతులంతా ఒక్కటే. మారిందన్నావురా, ఎక్కడ మారిందిరా? మారిందన్నావురా, ఎక్కడ మారిందిరా? మారిందన్నావురా, ఎక్కడ మారిందిరా? మారిందన్నావురా, ఎక్కడ మారిందిరా? రుణమాఫీని వెంటనే, రుణమాఫీని వెంటనే, పాల బిల్లులు సకాలంలో, పాల బిల్లులు సకాలంలో, పాల బిల్లులు సకాలంలో. రైతు
తీవ్ర బాధలో ఉండి ఇవాళ తారాయ మండల ప్రజలందరూ, రైతులందరూ రోడ్డు మీదకి వచ్చారు. మా యొక్క అందరి యొక్క విన్నపం ఏంటంటే మీరు గవర్నమెంట్ దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మా యొక్క ఈ సమస్యలన్నీ.
ఎల్లారెడ్డి అసెంబ్లీ నియోజకవర్గం సదాశివనగర్ మండలం ఉత్తనూరు గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బొప్పాజివాడి ప్రభాకర్ గారు అనారోగ్యం కారణంతో హైదరాబాద్లో ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న విషయం తెలిసి సోమవారం ఉదయం వెళ్లి పరామర్శించారు. బాధితుడి ఆరోగ్య విషయాలను తెలుసుకుని సంబంధిత డాక్టర్లకు మాట్లాడి మెరుగైన వైద్యం అందించాలని సూచించి అండగా ఉంటామని హామీ ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు వడ్డేపల్లి సుభాష్ రెడ్డి. దేశ ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా సేవా మహాయజ్ఞం కార్యక్రమాల్లో భాగంగా కామారెడ్డి పట్టణంలోని రుక్మిణికుంటలోని మైసమ్మ ఆలయంలో స్వచ్ఛ హీ సేవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు, సేవా మహాయజ్ఞం కార్యక్రమం జిల్లా కన్వీనర్ విపుల్ జైన్ మాట్లాడారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు సందర్భంగా గత సెప్టెంబర్ 15 నుండి వచ్చే నెల అక్టోబర్ 2 వరకు 15 రోజుల పాటు సేవాపక్షం పేరిట దేశవ్యాప్తంగా వివిధ రకాల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నామని, అందులో భాగంగా రక్తదాన శిబిరాలు, ఆరోగ్య శిబిరాలు, మేధావుల సమ్మేళనం, స్వచ్ఛతా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా కామారెడ్డి శాసనసభ్యులు కాటిపల్లి వెంకటరమణారెడ్డి ఆదేశాల మేరకు పట్టణంలోని మైసమ్మ ఆలయ ప్రాంగణంలో స్వచ్ఛతా కార్యక్రమం నిర్వహించామని, అంతేకాకుండా ఆరోగ్య శిబిరంతో పాటు ఈ నెల 25వ తేదీన మెగా సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహిస్తామని అన్నారు. కామారెడ్డి నియోజకవర్గ పరిధిలో బీజేపీ సిద్ధాంతాల్ని, నరేంద్ర మోదీ పథకాలను గడప గడపకి ప్రచారం చేసే బాధ్యత ప్రతి కార్యకర్తపై ఉందని తెలిపారు.
వందే రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్. భారతీయ జనతా పార్టీ జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జేపీ నడ్డా గారి నాయకత్వం వర్ధిల్లాలి.
కిషన్ రెడ్డి గారి నాయకత్వం, అరుణాచార్య గారి నాయకత్వం, కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారి నాయకత్వం, కేవీఆర్ జిందాబాద్, కేవీఆర్ జిందాబాద్, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బీజేపీ జిందాబాద్, వందే మాతరం, వందే మాతరం.
అరే ఏడ ఉంటే ఆడ ముంగడ వెనకేముంది?
ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని నాగిరెడ్డిపేట మండలంలో ఎమ్మెల్యే మదన్ మోహన్ ఆదేశానుసారం సోమవారం నాగిరెడ్డిపేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎల్లారెడ్డి మాజీ మున్సిపల్ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ నాయకుడు కుడుముల సత్యనారాయణ మాట్లాడారు. పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పథకాలు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తల పథకాలను గడప గడపకు తీసుకెళ్లాలని సూచించారు. అదేవిధంగా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ సమావేశంలో నాగిరెడ్డిపేట కాంగ్రెస్ మండల అధ్యక్షుడు Sridhar Goud, PSS Tandur Kichannapeta chairman Akidi Gangareddy, working president Srinivas Reddy, Congress senior నాయకులు రామచందర్ రెడ్డి, మాజీ సర్పంచ్ వాసిరెడ్డి బాలరెడ్డి, జీవరత్నం విఠల్, మండల ఉపాధ్యక్షులు లక్ష్మణ్ ఠాగూర్, సుధాకర్, మండల ప్రధాన కార్యదర్శి దివిటి కృష్ణయ్య, వెంకట్, అడ్వైజర్ కమిటీ సభ్యులు సంజీవులు, ఫారూక్, ఆంజనేయులు, మండల మైనార్టీ అధ్యక్షులు ఇమాం, మండల యూత్ అధ్యక్షులు శ్రీరామ్ గౌడ్, నాయకులు షాహిద్ బాషా, సురేందర్ గౌడ్, మసూద్, గ్రామాల అధ్యక్షులు పర్వతరావు, కృష్ణయ్య, ఎల్లారెడ్డి మండల నాయకులు, మార్కెట్ కమిటీ చైర్మన్ రజిత వెంకటరామరెడ్డి, మాజీ జెడ్పీటీసీ సామెల్, మాజీ సొసైటీ చైర్మన్ బోర్ల సాయిలు, మాజీ సర్పంచ్ ఫోరం అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి, మాజీ ఎంపీటీసీ షేకవత్ అలీ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ముఖ్యంగా ఇలా మేము మన సమస్యలన్నీ వినడానికే వచ్చారు. మన మండల శాఖ మొత్తం కూడా కృష్ణన్న మండల ప్రధాన కార్యదర్శి మన సమస్యలు వినడానికి ఎమ్మెల్యే గారు మీ దగ్గరకు పంపించారు. ఎవరిని? మండలం ఉన్నటువంటి పెద్ద మనుషులందరినీ కూడా మనకు కలిసి మనకి ఎలక్షన్స్ అయితే 9 నెలల కాలం పూర్తవుతుంది. దాదాపు 9 నెలల కాలంలో మరి మనల్ని ఏ విధంగా కార్యకర్తలు, మరి అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏంటి, మరి గ్రామాలలో ఏమైనా సౌకర్యాలు ఇబ్బందికరంగా ఉన్నాయా? ఇప్పుడు మీరు చెప్పినట్టుగా రోడ్లు కానీ, మోర్లు కానీ, తాగునీటి సమస్య కానీ, మరి ప్రభుత్వము ముఖ్యంగా 9 నెలల తర్వాత 9 నెలలు కాలం ఏర్పడిన తర్వాత మరి 6 గ్యారంటీలలో ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తూ మరి ముందుకు సాగుతూ ఉంది. దీన్ని ప్రతిపక్షాలు ఏదో బురదలడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాబట్టి అవన్నీ మనం చర్చించుకొని ఇంకా ప్రజలకు గడప గడపకు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందన్న ఒక ఉద్దేశంతోనే మన శాసనసభ్యులు మదన్ మోహన్ అన్న గారు మరి ప్రత్యేకంగా అన్ని మండలాలలో, నియోజకవర్గంలో ఉన్నటువంటి 8 మండలాల్లో ప్రతి మండలంలో కూడా మండల కమిటీని గ్రామాల్లో పంపించడం జరుగుతూ ఉంది. మీరందరూ కూడా ఒకటే ఆలోచించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి మొదటి గ్యారంటీగా ఉచితంగా బస్సు మహిళలకు ప్రవేశపెట్టడం జరిగింది. మరి 200 యూనిట్ల వరకు మరి ఏదైతే కరెంటు వాడుకున్నారో వాళ్ళకు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి గ్యాస్ సబ్సిడీ రావడం జరుగుతూ ఉంది. మరి ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా మనం రైతాంగం, రైతులము ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా వ్యవసాయ మీద ఆధారపడి ఉంటారు. ఇదంతా మనది వ్యవసాయ ఆధారిత ప్రాంతం కాబట్టి మరి ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి మరి మాట కట్టుబడి మరి ఆగస్టు 15 లోపల చేసినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఇక్కడ అరకొర మిగిలిపోయినటువంటి బ్యాంకులల్లో మరి పాస్బుక్లలో మరి బ్యాంక్ పాస్బుక్లలో తప్పు నంబర్లు, తప్పు పేర్లు ఉండడం వల్ల, ఆధార్ కార్డులలో తప్పు పేర్లు నమోదు కావడం వల్ల అట్లాంటి మిగిలిపోతే కూడా మన మండల శాఖ దృష్టికి తీసుకురమ్మన్నారు. వ్యవసాయ అధికారులకు కూడా చెప్పిర్రు, ఏమైనా సమస్యలు మనకి ఏదైనా రైతులకు ఎక్కడైనా రుణమాఫీ జరగకుంటే వాటిని కూడా మరి మీరు సంప్రదించి మరి ఇంకా తీసుకుపోవాల్సిందిగా మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా మీరందరూ కూడా గమనించాలి, ఈ 9 నెలల కాలంలో మన ఎమ్మెల్యే గారు కూడా ప్రతి గ్రామాన్ని సందర్శించిండు. మరి ఎందుకంటే అన్ని పెద్ద ఎత్తున నిధులు కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇంకోటి ఎమ్మెల్యే గారు మరి ఎక్కడున్నప్పటికీ కూడా హైదరాబాద్ ఉన్న నియోజకవర్గంలో ఉన్న ఏమైనా ఆపదలు వచ్చి అనారోగ్యం పాలెవరైనా అయితే కూడా ఎప్పటికప్పుడు ఎల్ఓసీలు మరి వెంట వెంటనే మరి అందరూ కూడా ఎల్ఓసీలు ఇచ్చి హాస్పిటల్లో ఎవరైనా ఇబ్బంది పడితే వాళ్ళకు సాయం చేస్తూ ఉన్నాడు. ఇంకా ఇట్లాంటి చాలా సమస్యల పైన ఎందుకంటే రోజు ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి దగ్గరికి, మంత్రుల దగ్గరికి వెళ్ళి మరి నియోజకవర్గానికి పెద్ద ఎత్తున నిధులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందులో భాగంగా ఇలా మండల శాఖను కూడా ఏమైనా సమస్యలు, రోడ్లు కానీ, మోర్లు కానీ, మంచినీటి సౌకర్యం కానీ, వ్యవసాయ రంగానికి ఇంకేమైనా చెక్ డ్యాములు కానీ, ఇంకా ఏమైనా అవసరాలు ఉంటే తెలుసుకొని రావాల్సిందిగా ఇలా పంపిరు. కాబట్టి మనం అందరం సామరస్యంగా, మనం అందరం ఒక కుటుంబ సభ్యులంగా, మనం అందరం అన్నదమ్ముల్లాగా మెలగాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఏ సమస్యను ఇక్కడనే చర్చించుకొని మన పెద్దల దృష్టికి తీసుకపోతే మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకపోతారని చెప్పేసి మీ అందరికీ ఈ నాగిరెడ్డిపేట మన అన్నదమ్ములకి, కార్యకర్తలందరికీ కూడా మా మండల శాఖ నాకు అవకాశం కల్పించి మా శ్రీధరన్న గారు మాట్లాడించినందుకు తనకు, మన రామచంద్ర అన్నకు, అందరికీ కూడా పెద్దలందరూ, గంగారెడ్డి అన్నకు, మన వాసన్నకు, కృష్ణారెడ్డి అన్నకు అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మనం అందరం జరగబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లు ఉంటాయి కాబట్టి ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేటి వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఉంటాయి కాబట్టి దానికి ఇంకా ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి అందరూ ఐక్యతగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ మరి అందరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఎల్లారెడ్డి పట్టణంలోని మోడల్ స్కూల్లో పార్ట్ టైం టీచర్ల నియామకం కోసం దరఖాస్తుని ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపల్ సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. మోడల్ స్కూల్లో PGT maths, PGT chemistry, PGT botany, PGT commerce, TGT English, TGT science, TGT social సబ్జెక్టులకు సంబంధించి ఖాళీలు ఉన్నాయని ప్రిన్సిపల్ తెలిపారు. పీజీటీలో సంబంధిత సబ్జెక్టుతో పాటు బీఈడీ, టీజీటీకి డిగ్రీతో పాటుగా బీఈడీ ఉన్నవారు అర్హులని అన్నారు. ఆసక్తి గలవారు ఈ నెల 24వ తేదీ నుండి 28వ తేదీ వరకు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 4 గంటల లోపు పాఠశాలలో దరఖాస్తులు అందజేయాలని అన్నారు. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు డెమో క్లాసుల నిర్వహణ తర్వాత నియామకం జరుగుతుందని తెలిపారు.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గానికి ప్రత్యేక నిధులు మంజూరు చేయాలని కోరుతూ తెలంగాణ రాష్ట్ర సెక్రటేరియట్లో సోమవారం రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్కని కలిసి వెనుకబడిన ఎల్లారెడ్డి నియోజకవర్గ అభివృద్ధి, అంగన్వాడీ నిధులు మంజూరు, నూతన గ్రామ పంచాయతీ భవనాల నిర్మాణం మరియు మరమ్మతులు, తండా మరియు గ్రామాల రోడ్ల వంతెనలు నిర్మాణం కొరకు 244 కోట్ల రూపాయల నిధులు కోరుతూ ప్రతిపాదన అందించిన ఎమ్మెల్యే మదన్ మోహన్. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలంలోని అన్నసాగర్ గ్రామానికి చెందిన యూత్ కాంగ్రెస్ కార్యకర్త కిరణ్ వాళ్ళ అన్నగారు చరణ్ కి ఇటీవల అనారోగ్యంతో బ్రెయిన్ సర్జరీ చేయడం జరిగింది. సోమవారం ఎల్లారెడ్డి మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ అన్నసాగర్లోని కిరణ్ ఇంటికి వెళ్లి వారి కుటుంబ సభ్యులకు చరణ్ ఆరోగ్య వివరాలు అడిగి తెలుసుకున్నారు. కిరణ్ కుటుంబానికి 5,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. ఆయన్ను పరామర్శించిన వారిలో మాజీ జెడ్పీటీసీ సామెల్ తుమ్మారెడ్డి, మాజీ సర్పంచ్ శ్రీనివాసరెడ్డి, ఏఎంసీ డైరెక్టర్ గంగారెడ్డి, నిజ్జన మహేందర్, అశోక్ రెడ్డి తదితరులు ఉన్నారు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మున్సిపాలిటీ పరిధిలో గల 5వ వార్డు గండి మాసానిపేట్ కొత్తపల్లిలో వీధి లైట్లు సరిగ్గా రావడం లేదని నూతన లైట్లు ఏర్పాటు చేయాలని మరియు కొత్తపల్లి గేట్ వద్ద ఎంఎక్స్ లైట్ ఏర్పాటు చేయాలని, గండి మాసానిపేట్ గేట్ వద్ద ఉన్న ఎంఎక్స్ లైట్లు రావడం లేదని వాటిని కూడా సరిచేయగలరని మున్సిపల్ కమిషనర్ శ్రీహరిరాజ్ కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీంతో కమిషనర్ సానుకూలంగా స్పందించి త్వరలోనే సమస్యలు పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పులి రమేష్ గారు, కుంచులకంటి శంకర్ గారు, పులి బాలు గారు, పులి భరత్ గారు, వృత్తం గారు పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఆర్యవైశ్యులకు కార్పొరేషన్ చైర్మన్ ని ఏర్పాటు చేయడం శుభ పరిణామమన్న రాష్ట్ర ఆర్యవైశ్యుల కార్పొరేషన్ చైర్పర్సన్ కాల్వ సుజాత అన్నారు. సోమవారం కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ కేంద్రంలో జిల్లా ఆర్యవైశ్య సంఘం మహాసభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి జిల్లా అధ్యక్షుడిగా కంచర్ల బాలకిషన్ ని ఇతర కార్యవర్గంతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్యవైశ్యుల కోసం కార్పొరేషన్ చైర్మన్ పోస్టుల్ని నియమించడం రాష్ట్ర చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ విషయమని తెలిపారు. ఆర్యవైశ్య సమాజం అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం ఆర్యవైశ్య సంఘం కామారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా చెర్ల బాలకృష్ణ ప్రమాణ స్వీకారోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. తాను జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా ఎన్నుకోబడడానికి సహకరించిన వారందరికీ కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కైలాస్ శ్రీనివాస్, జిల్లా రైస్ మిల్లర్ సంఘం అధ్యక్షులు కంచరలింగం, జిల్లా ప్రధాన కార్యదర్శి ముత్యపు సుదర్శన్, మాజీ జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు పాత బాలకృష్ణ, నారా రత్నకుమార్, శైలేందర్, ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
జిల్లా ఆర్యవైశ్య మహాసభ కార్యవర్గ ప్రమాణ స్వీకారము అత్యంత జై వాసవి, జై వాసవి.
మేడం గారిని వారిచే ప్రమాణ స్వీకారం గావించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
కామారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహా
కామారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభకు మీ పదవి చెప్పుకోండి. రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ
మేడం గారు ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ లో ప్రమాణ స్వీకారం
మహాసభకు కార్య సభ్యులు ముగ్గురు, అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారులు, మీరు ముగ్గురు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. సభను
బాలకిషన్
అను నేను కామారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభకు
అను నేను కామారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభకు అధ్యక్షునిగా
మీ పదవులు చెప్పుకున్నాను అంగీకరిస్తూ రాష్ట్ర ఆర్యవైశ్య
అంగీకరిస్తూ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమ నిబంధనలను ఆదేశాలను పాటిస్తూ
మహాసభ నియమ నిబంధనలను ఆదేశాలను పాటిస్తూ సంఘ కీర్తి ప్రతిష్టలను పెంపొందించగలనని, సంఘాన్ని ప్రగతి పథంలో నడిపించడానికి నా సహాయ సహకారాలను,
సంఘ కీర్తి ప్రతిష్టలను పెంపొందించగలనని, సంఘాన్ని ప్రగతి పథంలో నడిపించడానికి నా సహాయ సహకారాలను, సమయాన్ని, శక్తిని మరియు ఆర్థిక సహాయాన్ని అందిస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సమయాన్ని, శక్తిని మరియు ఆర్థిక సహాయాన్ని అందిస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ మున్సిపల్ చైర్మన్ కామారెడ్డి శ్రీ తొట్టూరు చంద్రబాబు గుప్తా గారు, తెలంగాణ రాష్ట్ర మహాసభ మున్సిపల్ చైర్మన్. ఈరోజు అన్నగారికి జ్వరం రావడం వల్ల రాలేదు. అన్నిటా వాలంటీర్లు మహాసభ మాజీ అధ్యక్షులు శంకర్ గారు, మరి వేదికలో ఉన్న మా యొక్క వర్గాల పీఠం పెద్దలు గాంధీ పటేల్ గారు రావడం జరిగింది. ఎల్లారెడ్డి మండలం వివిధ మండలాల నుంచి మరి సోదరి సోదరులు, ప్రముఖులు, పెద్దలు, గౌరవనీయులైన అందరికీ పేరు పేరున పత్రికా విలేకరులు అందరికీ స్వాగతం, సుస్వాగతం. చంద్రగుప్త మౌర్య రాజవర్ధన మహాత్మా గాంధీ, పొట్టి శ్రీరాములు అమరజీవి కొణిజేటి రోశయ్య గారి పెద్దల స్ఫూర్తితో ఈ కార్యక్రమం నాతో పాటు ప్రమాణ స్వీకారం చేసిన కార్యకర్తలు వివిధ హోదాల్లో వివిధ భాగంలో ప్రమాణ స్వీకారం చేసిన అందరికీ ప్రతి ఒక్క అభినందనలు, శుభాకాంక్షలు. మరియు నా యొక్క పదవీ కాలంలో గౌరవ పెద్దలందరి సహాయ సహకారాలతో స్వీకరిస్తూ కామారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభ ప్రతిష్టను, గౌరవాన్ని మరింత ఇనుమడింపజేయగలనని తెలియజేస్తున్నాను. ఈ పదవీ కాలంలో కామారెడ్డి, ఎల్లారెడ్డి పట్టణాలలో సంఘ భవనములు నిర్మించడం కృషి చేయగలను అని తెలుపుతూ, మరియు ఆర్యవైశ్యులతో అధికంగా వెనుకబడిన వారికి పూర్తి స్థాయిలో చేయూతను అందజేయగలను. మానవ సహజీవని కానీ, సంఘజీవి కానీ సమాజంలో అవసరమైన ప్రజాహితమైన అంశములను, సేవా కార్యక్రమాలను చేయుటకు కార్యవర్గం నుండి నడిపించగలనని తెలియజేస్తున్నాను. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొని ఆశీస్సులు అందజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం అర్పిస్తూ, సమాజ సేవే మన ధర్మం, సహకారమే మన సూత్రం. జై వాసవి మాత, జై జై వాసవి మాత.
నాగిరెడ్డిపేట మండలం గోపాల్పేట గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త కమ్మరి రవి గారి బావ కమ్మరి అంజయ్య వారం రోజుల క్రితం హఠాన్ మరణం చెందారు. స్థానిక కార్యకర్తల ద్వారా విషయం తెలుసుకున్న ఎల్లారెడ్డి మాజీ శాసనసభ్యులు జాజాల సురేందర్ సోమవారం గోపాల్పేటలోని మృతుని ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యుల్ని పరామర్శించి ఓదార్చారు. సురేందర్ గారి వెంట మండల పార్టీ అధ్యక్షుడు గుర్రాల సిద్ధయ్య గారు, జనరల్ సెక్రటరీ మంగళ యాదగిరి, గోపాల్పేట గ్రామ కమిటీ అధ్యక్షుడు బడిగే సాయిలు, టౌన్ ప్రెసిడెంట్ లక్ష్మీకాంత, మండల మైనార్టీ అధ్యక్షుడు మహమ్మద్ ఫరీద్, ములిమెద్ద పిఎస్ఎస్ డైరెక్టర్ వంశీ గౌడ్, ములిమెద్ద పిఎస్ఎస్ మాజీ అధ్యక్షుడు కిచ్చయ్య రాజిరెడ్డి, నాగిరెడ్డిపేట గ్రామ కమిటీ అధ్యక్షుడు జలగరి రవి, మాజీ అధ్యక్షుడు గుడాల సాయిలు, పార్టీ సీనియర్ నాయకులు టేకులపల్లి దుర్గారెడ్డి, కంచనపల్లి సంతోష్ గౌడ్, టేకులపల్లి మల్లారెడ్డి మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఎల్లారెడ్డి నియోజకవర్గ కాళేశ్వరం ప్యాకేజీ 22 పనులు పై భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో భేటీ అయిన ఎమ్మెల్యే మదన్ మోహన్. జిల్లా కేంద్రంలో ప్రజావాణికి తరలివచ్చిన ఆర్జీదారులు. తాడ్వాయి మండల కేంద్రంలో రైతులు భారీ ధర్నా, రైతు రుణమాఫీ చేయాలని డిమాండ్. కార్యకర్తను పరామర్శించిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు వడ్డేపల్లి సుభాష్ రెడ్డి.
కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పథకాలను ఇంటింటికి చేరవేయండి. కాంగ్రెస్ పార్టీ నాయకుడు కుడుముల సత్యనారాయణ. ఎల్లారెడ్డి నియోజకవర్గ అభివృద్ధి కొరకు 244 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయాలని మంత్రి సీతక్కని కోరిన ఎమ్మెల్యే మదన్ మోహన్. రాష్ట్రంలో ఆర్యవైశ్యులకు కార్పొరేషన్ చైర్మన్ ని ఏర్పాటు చేయడం శుభ పరిణామమన్న రాష్ట్ర ఆర్యవైశ్యుల కార్పొరేషన్ చైర్పర్సన్ కల్వ సుజాత. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి YLR 9 news.